జగిత్యాల నూకపల్లి సరస్వతి గుట్ట పైన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల కోసం పద్నాలుగు కోట్లతో నిర్మించిన పద్నాలుగు లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ పైప్ లైన్ నిర్మాణ పనులను పరిశీలించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడవల జ్యోతి లక్ష్మణ్ గత ఐదు వందల ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు సరస్వతి గుట్టపైన పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంక్ మిషన్ భగీరథ పాత వాటర్ ట్యాంకుల ద్వారా లబ్ధి చేకూరనుంది అని, అతి త్వరలో లబ్ధిదారుల వారికి కేటాయించిన ఇండ్లలో నివాసం ఉండే విధంగా మౌలిక సదుపాయాల చర్యలు తీసుకున్నామని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో మాజీ A M C chairman Damodar Rao, commissioner Chiranjeevi, D E Jalandhar Reddy, మాజీ కౌన్సిలర్లు క్యాదస్ నవీన్, నాయకులు భిక్షపతి, ఆరిఫ్, మున్సిపల్ అధికారులు శేఖర్, సతీష్, శరణ్, అనిల్, గజేందర్, ఉదయ్, వార్డు ఆఫీసర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా అవసరం ఉండే నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, బాత్రూంలకు సంబంధించిన సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ పని పూర్తి కావాల్సింది. ఈరోజు మిషన్ భగీరథకు సంబంధించిన మడ్డి జలంధర్ రెడ్డి గారు ట్యాంకు నిండడం, అదేవిధంగా ఎక్కడ లీకులు లేవని చెప్పి అన్నీ కూడా పరిశీలించి మా చూడ్డానికి రమ్మనగానే ఇవాళ నేను, మా తాజా మాజీ చైర్మన్ అడవాల జ్యోతి గారు, కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు, వార్డ్ ఆఫీసర్స్ అందరూ రావడం జరిగింది. మరి ఆ ట్యాంక్ కెపాసిటీ పద్నాలుగు లక్షల లీటర్లు. అదేవిధంగా అంతకుముందు మిషన్ భగీరథతో నిర్మించిన నైంటీ కేఎల్ అంటే దాదాపు ఒక లక్ష లీటర్ల ట్యాంకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు ఒక పదిహేను లక్షల లీటర్లు టిఆర్ నగర్ నుండి రెండు పంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టిఆర్ నగర్ వద్ద కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ కేఎల్ ట్యాంక్ ఏర్పాటు చేసింది. అంటే దాదాపు ఐదు లక్షల లీటర్లు ఒక్కసారి వస్తాయి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇరవై రెండు గంటలు పంపు నడిస్తే దాదాపు మొత్తం నిండుతుంది. ఇది ప్రతి ఇంటికి నలుగురు చొప్పున ఉంటే ప్రతి వాళ్ళు పొదుపుగా ఎనభై నుంచి వంద లీటర్లు వాడుకుంటే కుటుంబానికి మంచిగా సరిపోతాయి. ఒక్కసారి నింపుతూనే రేపు క్లోరినేషన్ వేసి అన్ని ఇండ్లకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దాదాపు జగిత్యాల నుంచి ఐదు వేల కుటుంబాలు వచ్చి ఇక్కడ నివసించే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మించిన మూడు వాటర్ ట్యాంకులు, పాత బావులు కూడా ఉన్నాయి. అవిటిని కూడా క్లీన్ చేయించి క్లోరినేషన్ చేయాలని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. ఐదు వందల పేదవాళ్ళు ఇండ్లు కట్టుకున్నారు.
ఇన్ని సంవత్సరాలు వాళ్ళ పరిస్థితి అతిగతి లేని స్థితి ఉండింది. మొత్తం ముళ్ళ కంచెలు పెరిగి చెత్త చెదారంతో పెరిగిపోయి ఉండే. అవన్నీ కూడా శుభ్రం చేస్తే ఆ ఐదు వందల కుటుంబాలు కూడా ఉండే ఉంటుంది అవకాశం. కొందరు ఇప్పటికే వస్తూ ఉన్నారు. మున్సిపల్ అధికారులు ఇప్పటికే కొంత క్లీనింగ్ కూడా చేసిండ్రు. వాటర్ లైన్స్ కూడా ఆ ఐదు వందల ఇండ్లకు కూడా ప్రతి చోట వచ్చే విధంగా చూడాలని చెప్పుకోరినాం. నీళ్ళు ఇవ్వడానికి ఎలాంటి సమస్య లేకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిధులు కేటాయించింది. రేపటి నాడు మిషన్ భగీరథ కొంత ప్రాబ్లం అయినా కానీ పాత బావులను కూడా పూర్తి క్లోరినేషన్ చేసి పాత ట్యాంకులను కూడా నింపుకొని ఎమర్జెన్సీలో అక్కడి నుంచి ట్యాంకర్లలో ఇవ్వడానికి కావచ్చు, లేదా బావుల నుంచి డైరెక్ట్గా పైన కనబడే ఈ పద్నాలుగు లక్షల లీటర్లున్న ట్యాంకుకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా మా మిషన్ భగీరథ అధికారులు జలంధర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, సతీష్ గారు వీళ్ళంతా కూడా దీనిపైన పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా కమిషనర్ గారు, మన ఇంజనీర్స్ డి గారు, ఏ శరణ్, అనిల్ వాళ్ళందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ మీడియా ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం, కరెంటు కనెక్షన్లు తీసుకొని పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం. వన్ కేవీ కనెక్షన్ తీసుకుంటే సరిపోతుంది. జిఎస్టీ తోటి కలిపి మీ సేవలో పదిహేడు వందల రూపాయలు కడితే కరెంట్ కనెక్షన్ కూడా ఇస్తారు. సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. ఇప్పటికే మనకు మామూలు పనికి వాడుకోవడానికి నీళ్లు రెడీగా వచ్చినాయి. కానీ కొంత క్లోరినేషన్ చేయాలి కాబట్టి తాగునీళ్ళు కూడా.